సూపర్ లో డీటెయిల్స్ చూద్దాం. చదువు మనిషిలోని అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఘనంగా వ్యాక్సిన్ ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కుత్బుల్లాపూర్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ నిన్న సాయంత్రం నూట ఇరవై ఎనిమిదవ చింతల డివిజన్ హెచ్ఎంటీ కాలనీ నందు నూతనంగా ఏర్పాటు చేసిన వ్యాక్సిన్ ఇంటర్నేషనల్ స్కూల్ను ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడలలో రాణించేందుకు ఇటువంటి ఇంటర్నేషనల్ స్కూల్స్లు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆలస్యమైనందుకు అన్యత భావించి ఈ కార్యక్రమం మంచి ఓ పవిత్రమైనటువంటి కార్యక్రమం, మరి రాబోయే తరతరాలకి గుర్తుండేటువంటి కార్యక్రమం ఇది. మరి ఈరోజు హెచ్ఎంటి కాలనీ ప్రెమిసెస్లో ఎంతో ప్రాచీనమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ యొక్క భవనంలో మరి వ్యాక్సిన్ ఇంటర్నేషనల్ స్కూల్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికి మనస్ఫూర్తిగా మిసెస్ వనజ అశోక్ మేడం గారికి, అదేవిధంగా మిత్రులు సోదరులు సంతోష్ అండ్ నవీన్ రెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా టీంకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నాను. మరి భవనంలో ఇప్పుడే చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత, చాలా దశాబ్దాల తర్వాత లోపల అడుగు పెడతా ఉంటే మేమంతా ఈ ఈ ప్రెమిసెస్లోనే భవనంలో ఈ యొక్క సముదాయంలో ఈ ప్రెమిసెస్ లో చదువుకొని మరి ఈ స్థాయికి రాగలిగినాం. మరి చాలా చక్కగా దీన్ని రెనోవేట్ చేసి మంచిగా అందుబాటులో తీసుకొచ్చినారు. మరి వనజ మేడం గారు ధైర్యం చేసి ఇది చక్కగా రాబోయే తరంలో ఉపయోగపడుతుంది, ఇక్కడ చక్కటి ఒక విద్యని, నాణ్యమైన విద్యని అందించవచ్చు అని చెప్పి మరి సంకల్పించి మరి సంతోష్ గారు, నవీన్ గారు అందరూ కూడా కలిసి చక్కగా ఒక ప్లాన్ చేసి దాని యొక్క ప్రణాళిక రూపొందించి మరి ముందుకు రావడం చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ విషయం బిల్డింగ్ విషయంలో కూడా హెచ్ఎంఎన్టీ యాజమాన్యం వారు ఒక అడుగు ముందుకేసి మూడు అడుగులు వెనకేస్తా ఉండే. పాపం ఇక్కడ అందరికీ కింద చేయాలన్నా పైన బెంగళూరులో ఉన్నటువంటి వాళ్ళ టాప్ మేనేజ్మెంట్ నుండి సరైన గ్రీన్ సిగ్నల్ రాక.